Hi hello everyone, this is Dilip Kona. Direct selling industry నిజంగా బిజినెస్ ఏనా? అయితే టైం పడుతుందా? Yes sir, hundred percentage time పడుతుంది. అది ఎలా అంటున్నారా? ఎందుకు అని అనుకుంటున్నారా? ఎందుకు టైం పడుతుంది? రిమైనింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అవుతున్నామని అనుకుంటే నో సార్, ఎక్కడ కూడా ఎనీ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వాలంటే ఎక్కడైనా సరే టైం టేకెన్ అనేది కొద్ది అవసరం. అది ఎలా అంటారా? ఈరోజు ఏదైనా సరే ఒక బిజినెస్ చేయాలంటే కొంత ఇన్వెస్ట్మెంట్ కావాలి, రిస్క్ టేకింగ్ ఎబిలిటీ కావాలి, అలాగే ఎక్స్పీరియన్స్ కావాలి, అలాగే నాలెడ్జ్ ఉండాలి, అలాగే కమిట్మెంటు, డిజైరు. ఏదైతే బిజినెస్ చేస్తే ఒక సంస్థలా స్థాపిస్తే దానికి ఒక ఆఫీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, లేదనుకుంటే ఒక రా మెటీరియల్ కావాలి. ఇవన్నీ ఉంటేనే మనం ఏదైనా ఒక ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు అనేది ఉంటాయండి. బట్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి వచ్చేసరికి చాలా చిన్న మొత్తంలో మనం పెట్టుబడి పెట్టినట్లయితే, చాలా చిన్న మొత్తంలో అంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఒక రెగ్యులర్ నీడ్స్ని మనం ఇక్కడ పర్చేజ్ చేస్తూ ఈ బిజినెస్లో ఒక ముందుకు వెళ్ళడానికి కమిట్మెంటు, ఒక డిజైరు, ఆత్మసాక్షిగా మనం పని చేయగలిగితే, మనం ఒక లీడర్గా కన్వర్ట్ చేస్తే, మనం ఒక పది మంది లీడర్లుగా కన్వర్ట్ చేస్తే ఈ బిజినెస్లో హండ్రెడ్ పర్సెంటేజ్ షైన్ అవ్వడానికి, సక్సెస్ అవ్వడానికి అవకాశాలు అనేది ఉన్నాయండి. అది ఏంటి సార్ ఎలా అంటే, ఈరోజు ఒక లాయర్ అవ్వాలన్నా, ఒక డాక్టర్ అవ్వాలన్నా, లేదనుకుంటే ఒక చార్టెడ్ అకౌంట్ అవ్వాలన్నా మినిమం ఐదేళ్ళ నుండి ఆరేళ్ళు ఒక ఎక్స్పర్ట్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఒక ఐదేళ్ళు పదేళ్ళు టైం పడుతుంది. అంటే ఏ పని చేసినా సరే మినిమం స్పాన్ ఆఫ్ టైం పడుతుంది. బట్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా సక్సెస్ అవ్వాలంటే ఇక్కడ కూడా కొన్ని ఏళ్ళు టైం పడుతుంది. సో అది ఎలా అంటే, అక్కడ మనం ఏదైతే ఒక వృత్తి చేస్తున్న ఒక జాబ్ కోసం మనం చాలా కష్టాలు పడి, చాలా చదివి, చాలా ఎఫర్ట్స్ పెట్టి మళ్ళీ అక్కడ కూడా కొంత ఎక్స్పీరియన్స్ అనేది సంపాదించుకోగలగాలి. అంటే ఇక్కడ కూడా ఒక లెర్నింగ్ చేస్తేనే ఎర్నింగ్ అనేది షిఫ్ట్ అవుతున్నాం. సో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా ఇక్కడ కూడా మొదటి సంవత్సరమో లేదనుకుంటే రెండేళ్ళలో ఇక్కడ కూడా ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ పట్ల పూర్తి అవగాహన, పూర్తిగా దీని గురించి కంప్లీట్గా తెలుసుకోగలిగితే మనం ఒక రెండేళ్ళు, ఒక మూడేళ్ళు, నాలుగేళ్ళు ఒక చెట్టుని పెంచి ఒక ఐదేళ్ళు ఆరేళ్ళ తర్వాత చెట్టు ఎలాగైతే ఫలాలను ఇస్తుందో, ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా మనం ఒక లీడర్గా కన్వర్ట్ అయ్యి మనం కూడా ఒక పది మంది లీడర్లుగా కన్వర్ట్ చేసినట్లయితే ఇక్కడ కూడా ఈ బిజినెస్ అనేది ఇది కూడా ఒక ఎంటర్ప్రీనర్గా మారి మనం కూడా ఒక పది మంది ఎంటర్ప్రీనర్గా, ఒక వంద మంది ఎంటర్ప్రీనర్గా మార్చడానికి ఒక అవకాశం అనేది దొరుకుతుంది. So it's is hundred percentage business, but it's will take time.
ఎక్కడ టైం పడుతుంది, ఇక్కడ కూడా టైం పడుతుంది. బట్ ఇక్కడ వితౌట్ ఇన్వెస్ట్మెంట్ మీద ఓన్లీ టైం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల, మన మాటని ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఇక్కడ ఈ బిజినెస్ని ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. So thank you, thank you so much. Keep rocking, stay tune Dilip Kuna channel. Subscribe, share, comment.